వికలాంగుల సంఘ నాయకులకు మరి దాదాపు సంవత్సరాల నుండి వికలాంగుల సంఘాల పరంగానో వ్యక్తిగతంగానో వికలాంగుల అంశాల మీద నాయకత్వం వహిస్తున్న జిల్లా, మండల, రాష్ట్ర, జాతీయ నాయకులందరికీ కూడా ముఖ్య విజ్ఞప్తి. నేను చాలాసార్లు ఈ మధ్య గత ఆరు నెలల నుండి పదే పదే ఈ విషయం చెప్తున్నాను. ఏమనంటే వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్లు, వికలాంగులకు రాజ్యాధికారంలో భాగస్వామ్యం, వికలాంగులకు రాజకీయపరమైనటువంటి ఒక ఒక సాధికారత. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, ఎప్పుడైతే మనకు రాజ్యాధికారంలో భాగస్వామ్యం, ఎప్పుడైతే మన ఓటు బ్యాంకు గౌరవం, ఎప్పుడైతే మనం ఎస్సీ, ఎస్టీ, బీసీ ఇతర వర్గాల్లాగా మనం గుర్తిస్తారో అప్పుడే కదా మనకు సంపూర్ణమైనటువంటి న్యాయం జరిగేది. అందుకే ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అంటే అఖిల భారత జాతీయ కాంగ్రెస్ కమిటీ మరి మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎంపీ ఎలక్షన్లో పేజీ నెంబర్ ఎయిట్ ఎనిమిదో పాయింట్ చాలా క్షుణ్ణంగా చెప్పింది. ఏమనంటే providing the representation for the person with disables in local bodies. అంటే తెలుగులో ఏంది? స్థానిక సంస్థల్లో. అంటే స్థానిక సంస్థలు అంటే ఏంది? స్థానిక సంస్థలు అంటే ఏంది? పంచాయతీలు, మండల పరిషత్లు, మున్సిపాలిటీలు, ఇవన్నీ కూడా స్థానిక సంస్థలు. వీటిలో వికలాంగులకు రిప్రజెంటేషన్ ఇస్తున్నది. ఏ విధంగా మన ఛత్తీస్గఢ్లో, రాజస్థాన్లో ఏ విధంగా అయితే ఇస్తున్నారో అదే విధంగా దేశమంతా ఇస్తామన్నారు. మేమేమంటున్నామంటే రాజస్థాన్లో మీరు అధికారంలో చేశారు, thanks. ఛత్తీస్గఢ్లో మీరు అధికారంలో చేశారు, చాలా ధన్యవాదాలు. తెలంగాణలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వము మెజారిటీతోటి మరి చాలా కార్యక్రమాలు మేనిఫెస్టోలు చెప్పిన ప్రకారం చేస్తున్నారు. మరి అదే కాంగ్రెస్ కా committee, Telangana Pradesh Congress committee, all India Congress committee యొక్క నిర్ణయాన్ని కూడా శిరసావహించి ఖచ్చితంగా వచ్చే స్థానిక ఎన్నికల్లో వికలాంగులకు రిజర్వేషన్ ప్రకటించాలి. ఎందుకంటే వికలాంగులకు ఐదు శాతం రిజర్వేషన్ ప్రకటిస్తే దాదాపు పది నుంచి పదిహేను వేల మంది, అంటే ఎంతమంది వార్డు మెంబర్లు, లక్షల మంది వార్డు మెంబర్లలో మనకు ఐదు శాతం వస్తుంది. వేల గ్రామ పంచాయతీ సర్పంచులు మనకు ఐదు శాతం వస్తుంది. వందలాది మండల పరిషత్తు ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, వీటన్నిటిలో కూడా మనకు ఐదు శాతం వస్తే వందల వేలాది మంది నాయకులు మనకు వికలాంగ నాయకులు అవుతారు. ఏ గ్రామానికి పోయినా ఒక వార్డు మెంబరు, ఓ సర్పంచ్, ఏ మున్సిపాలిటీ పోయినా ఒక వార్డు మెంబరు, ఒక చైర్మను, లేదా ఏ జిల్లా పరిషత్ పోయినా ఏ జెడ్పీటీసో మనకు అందుబాటులో ఉంటారు. అందుకే వికలాంగుల నాయకులకు అందరికీ కూడా అన్ని పార్టీలకు, Congress party, B R S party, C P M party, C P M party, Janasena party, Telugu Desam party, అన్ని రాజకీయ పార్టీలకు నా రిక్వెస్ట్ ఏంటంటే వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ ఇవ్వాలి. స్థానిక సంస్థల్లో రాష్ట్ర ప్రభుత్వానికి హక్కు ఉంది. ఇది పార్లమెంట్ దాకా పోని అవసరం లేదు, కేంద్రం దాకా పోని అవసరం లేదు. మన రాష్ట్ర ప్రభుత్వం చేయొచ్చు. ఛత్తీస్గఢ్ చేసింది, రాజస్థాన్ చేసింది, అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. అందుకే ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వము వెంటనే దీన్ని నాలుగైదు నెలలు ఎన్నికలు అంటున్నారు, బీసీలకు రిజర్వేషన్ పెంచుతామంటున్నారు, బీసీల గణన చేస్తామంటున్నారు, వాళ్లకు అత్యధిక సీట్లు ఇచ్చే క్రమం చేస్తున్నారు. సంతోషం. మరి అందరి గురించి మాట్లాడుతున్న తెలంగాణ ప్రభుత్వం సీఎం సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం AICC మేనిఫెస్టో ప్రకారం ఐదు శాతం మనకు స్థానిక సంస్థల్లో ఇచ్చే విధంగా మనందరం కలిసి మనందరి నాయకత్వాన్న మనం అన్ని పార్టీలను, అన్ని రాజకీయ పార్టీలను అందరినీ కూడా ఏకం చేసి మనం స్థానిక సంస్థల్లో ఐదు శాతం సాధిద్దాం, వేలాది మంది వికలాంగులను నాయకులుగా తయారు చేద్దాం. Thank you.
ఈ యూట్యూబ్ ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు, వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను, వ్యాఖ్యలను ప్రశ్ పరి అందజేస్తుంది. ఈ జవాబును అందరూ కూడా ఆమోదించి, ఆదరించి, దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ, ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.
Subscribe. Thanks.